Gracias. and God yeah. yeah.

మందిరాల వారు ఎక్కడ ఏ కార్యక్రమన్నా వారు సేవ చేయడం జరుగుతుంది అలాగే వారికి కానీ కాశమే కానీ తీరి కాబట్టి మంగళవారం అన్నదానానికి ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది వీరికి ఎల్లవేళలా స్వామివారి ఆశిస్సులు కృ కటాంశాలు ఉండాలని కోరుకుంటున్నాం తప్పనిసరి మనిషికి ఆ విషయాన్ని యోగా గురించి చక్కగా విప్లీకరించడం జరిగింది వచ్చే ఇరవై ఒకటి తారీఖు అంటే ఇంకా పది రోజులు మనకు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా డే ఉంది ఆ రోజు కూడా మనమందరం గ్రౌండ్ వెళ్ళి కాలేజ్ గ్రౌండ్ ఉంది కదా అందులో అందరూ ఊరంతా వచ్చి యోగా చేస్తారు అటు యోగాను కూడా మీరందరూ చూడవలసిందిగా నేను కోరుతున్నాను కొన్ని జూ జూన్ నెల ఉపయోగపడతానికి ప్రపంచ యోగా దినోత్సవం ఇట్టి సందర్భంగా మీరందరూ రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను అలాగే గత సత్యసాయి యోగా రోజు కూడా చేయడం జరుగుతుంది యోగాలో పాల్గొంటే ఏమీ వస్తుందని అనుకుంటున్నారు మేము నిత్యం కూడా వెళ్ళడం జరుగుతుంది ఎటువంటి సమస్యలున్నా కానీ మాకు దొరుకుతున్నాయి గురువు గారికి కూడా దొరుకుతున్నాయి కాబట్టి భక్తులందరూ కూడా ఈ యోగాలో పాల్గొనండి సమయం ఐదు నలభై ఐదు నుంచి ఏడు గంటల వరకు ఉంటుంది మా అన్నగారింట్లో కోటగిరి గవేంద్ర అన్నగారి ఇంట్లో ఉంటుంది రావాలని మా గురువు గారు ఊటూరు చంద్రశేఖర్ గారి కోరిక కాబట్టి నిజంగా చెప్పాలంటే మా అన్నకు కానీ ఎవరికైనా కానీ ఎన్నో సమస్యల నుంచి బయటపడ్డాము అంటే గురువు గారి యోగా శిక్ష మనం ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట యోగాకు సంబంధిస్తే మనకి ఇప్పుడు ఇందులో వచ్చిన వారు ఎంతమంది ఉన్నారు నాకృష్ణ గారు కానీ నేను కానీ మాటరావు అందరూ కూడా రావడం జరుగుతుంది మనం ధరించడంతో పాటు ఇతరులను కూడా తరింపజేసే ఉద్దేశంతో ఈరోజు యోగా గురించి చెప్పడం జరుగుతుంది అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాం గురువు గారిని చూస్తే వారు ఏం చేస్తారు ఏం చెప్తారని అని అందరూ అనుకుంటారు వారు చేసినట్టు మేము చేయలేం యోగాలు అంటే యోగా శక్తి ధ్యానం శక్తి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోండి తప్పకుండే ఐదు నలభై నుంచి ఏడు గంటల వరకు వచ్చి ఎవరి ఆరోగ్యంని వారు ఆనందంగా జీవితం యోగా గురించి చెప్పడం జరుగుతున్నది యోగా అంటే మనకు ఎలాంటి రోగమైనా కంట్రోల్ అవుతుంది కంట్రోల్ అయ్యి ఒక రోగం కొరకే కాదు ఫస్ట్ మనం రోగం రోగం నుండి యోగంకి వెళ్ళాలి మనము ఆత్మ జీవాత్మ ఏంటి పరమాత్మ అంటే ఏంటి ఈ జీవాత్మనే పరమాత్మ అనే సత్యాన్ని తెచ్చుకోవాలంటే మనం ఏది అష్టాంగం మార్గాన్ని మనం ఆ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి సమాధి స్థితికి వెళ్ళాలి మనకు ఈ రో మనం డైలీ మేము హాఫ్ అవర్ వ్యాయామం చేస్తాం హాఫ్ అన్ అవర్ ధ్యానం చేస్తాం హాఫ్ అవర్ ప్రాణాయామం చేస్తాం ఎలాంటి లోపల అవయవాలకైనా ఈ ప్రాణాయామాలతోటి మనకు కంప్లీట్ నక్కలుగా అవుతాయి రోగాలు కానీ ఏది కానీ ఉన్నత స్థితి తెలుస్తాం ఉన్నత నుండి మనకు ఆత్మోన్నత స్థితి తెలుస్తాం మనం ధ్యానం ద్వారా ధ్యానం ద్వారా మనకు ఎన్నో నాడులు లైక్ అవుతాయి ఆ నాడుల ద్వారా మనకు మెయిన్గా సుషుమ్న నాడి అని ఉంటుంది ఆ సుషుమ నాడు లోపల ఏదైతే ఈ ధ్యాన ఎనర్జీ ధ్యానం అప్పుడు క్లాస్మిక్ ఎనర్జీ వచ్చేది లోపలికి అతలు ఎక్కడెక్కడ బ్లాక్ చేయస్ ఉంటే బ్లాక్ చేయస్ అంటే ప్రాబ్లమ్ మోకాళ్ళు ఆర్ట్ ప్లాక్ మనకు డైలీ గడపడం జరుగుతున్నది చిన్న ఒక రెండు సూచనలు నేను చెప్పాలనుకుంటున్నా మనం ఒకటి ఎప్పుడైనా కానీ మనం ఓంకారం అనేటప్పుడు మాత్రం మనం మూవ్ అనాలి మూవ్ రావాలి రాసు కూడా మనం మూ అని రాసిన అంటలేదు మూ అనే అసలు మనకు మనకి పనిచేస్తుంది పూర్తి ఓంకారం అంటే ఒక్క ఓంకారం అంటేనే మనకి ఎప్పుడు మనం ఏ పని చేసినా నవ్వుకుంటూ ఉండాలి నవ్వుకుంటే దానికి మనకు నవ్వుతనే మనకు నవ్వకపోతే రోగం నవ్వుతే భోగం నవ్విస్తే యోగం మనం వెంకన్న గారు శ్రవణ్ గారు ఎంతో సమర్థవంతంగా భగవద్గీత శిక్షణ కళ నిర్వహించడం జరిగింది భగవద్గీతలోని సంస్కృత శ్లోకాలు ఎలాంటి పామార్కులకు కూడా మళ్ళీ చక్కగా సంస్కృత పద పలికే విధంగా పండితులను చేసిన ఘనత కోటగిరి కళ వెంకన్న శ్రవణ్ గారు నాకు దక్కుతుంది ఇలాంటి కార్యక్రమాలు ప్రతి టెంపుల్లో ఏర్పాటు చేయాల్సిందిగా నేను కోరుతున్నాను మళ్ళా వచ్చేది సైకా గుడ్లో కూడా చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు ఇటు సర్వకాశాన్ని భక్తులందరూ వినియోగించుకోవాల్సిందే కోరుతున్నాను థ్యాంక్ యూ

స్వామి శరణమయ్యప్ప జయ శ్రీకృష్ణ ఉచిత భగవద్గీత శిక్షణ తరగతులు అయ్యప్ప దేవాలయంలో ప్రారంభించినాము జిటికే కిషన్ గారి పర్యవేక్షణలో జరిగే ఈ భగవద్గీత శిక్ష శిక్షణ తరగతులు చెప్పాలని కోరిక ఆయనను ఎప్పుడూ మర్చిపోవద్దనే ఆలోచనతో అదే బాటలు నడుచుకోవాలన్న ఆతృత దేవాలయ ట్రస్టు సభ్యులు కూడా లక్ష్మీనారాయణ స్వామి గారు నీలం దశరథ రెడ్డి గారు ఎంతో ఆనందంగా ప్రోత్సాహంతో వాళ్ళ సహకారంతో సహాయ సహకారాలతో ఎంతో బ్రహ్మాండంగా రెండు వందల మంది శిక్షణకు పద్దెనిమిది రోజుల ప్రోగ్రాం పద్దెనిమిది అధ్యాయాలు పద్దెనిమిది మెట్లు పద్దెనిమిది రోజుల ప్రోగ్రాం ఎంతో బ్రహ్మాండంగా విజయవంతంగా జరిగింది ఏమీ రాని ఏమీ తెలియని వారు ఎంతో బ్రహ్మాండంగా చదవడం లోటికి నేర్చుకోవడం వాళ్ళు ఎంతో బ్రహ్మాండంగా జరిగింది ఆ క్లాసు పోటీలు కూడా ఎంతో ఆనందంగా జరుపుకున్నాము అందులో కూడా చూడకుండా మహిళలు ఆనందంగా చదవడం జరిగింది ఈ ఇలా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము ఇంకెక్కడ పెట్టినా కూడా రావడానికి ఎంతో ఆనందంగా ఉంది అని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నా జగిత్యాల అయ్యప్ప సేవా సంఘం ఆధ్వర్యంలో ఉచిత భవద్గీత శిక్షణ ప్రారంభించబడి ఇరవై మూడు మే నుంచి తొమ్మిది జూన్ వరకు పద్దెనిమిది రోజుల పాటు గీతా సంగ్రహము పదిహేనవ తేదీ పుష్పల యొక్క ప్రయోగము నేర్పించడం జరిగింది భారతీయ శ్రీమాన్ డిజే గారు ప్రవేశపెట్టినటువంటి శిక్షణ సదస్సులో ఆయన స్ఫూర్తి తీసుకొని ఆయన పాటలు నడుస్తూ ఆయన నేర్పినటువంటి మాకు శిక్షకులుగా తయారు చేసి అందులో శిక్షణ చేశాము ప్రతి ఒక్కరూ అయ్యప్ప దేవాలయంలో రెండు వందల మంది ఈ శిక్షణ తరగతులుగా ప్రారంభ చేసినారు ప్రతి ఒక్కరు చాలా బాగా చదివినారు మాతలు ఇరవై రెండు మంది మాతలు ఏడు పిల్లలు పురుషులు వీళ్ళందరూ కూడా చాలా చక్కగా అందులో ఇరవై మంది మాతలు ఇరవై శ్లోకాలు చూడకుండా చదవడం గొప్ప విశేషం ఇది మాకు కూడా ఆనందకరం ఇంకా ఎటువంటి కార్యక్రమాలు ఇక ముందు ఎన్నో జరగాలని ఆ కార్యక్రమం మేము కూడా పార్టిసిపేట్ అవుతామని తెలియజేస్తూ